నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, చివరిదాకా చూడండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి, చేసుకోమని చెప్పండి, షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజు ముఖ్యాంశాలు ఏంటంటే, టీటీడీ వైకుంఠ ఏకాదశి, ముఖ్యమంత్రి ఆకస్మికంగా మంత్రులతో సహా తిరుపతి దర్శనం చేసుకున్నారు. ఈ రోజున ఏంటి, ఎందుకు అంత ఆకస్మికంగా దర్శనం చేసుకున్నారంటే, వైకుంఠ దర్శనం ఏర్పాట్లు చూడడానికి యాక్చువల్గా వెళ్లాల్సింది చంద్రబాబు నాయుడు. అక్కడ జరిగిన తొక్కిసలాటలో కొంతమంది గాయాలు పాలయ్యారు, కొంతమంది దరిదాపు ఒక 6 తమ ప్రాణాలు కోల్పోయి అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇది ఉద్దేశపూర్వకంగా ఆ ట్రస్ట్ వాళ్ళు పెట్టారా, లేక టీటీడీ చైర్మన్ ఏర్పాట్లు సరిగా చేయలేదా, లేక పోలీస్ సిబ్బంది కానీ సహాయక కార్యకర్తలు వాలంటీర్లు సరిగా చేయలేకపోయారు, వీళ్ళందరిలో ఎవరు బాధ్యత రహితంగా ప్రవర్తించారు, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి దీనికి కారణం ఏంటి అని హోమ్ మినిస్టరు మరియు ఆరోగ్య శాఖ మినిస్టరు, ఇంకొక ఆయన, ఇంకొక మినిస్టర్, మొత్తం ఒక 5-6 మినిస్టర్లు, దరిదాపుగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా వీళ్ళందరూ వెళ్ళి అక్కడ విషయాన్ని సమీక్షించి వైకుంఠ దర్శనంలో ఇక మొదట కూడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఇది ఒక్కరోజు జరిగేది కాదు, ఈ 10 రోజుల పాటు జరుగుతుంది, మీరు టెన్షన్ పడద్దు. గతంలో ముందు లోకల్ వాళ్ళకి ఆధార్ కార్డుతో పాటు దర్శనం ఇచ్చేవారు, ఇప్పుడు తర్వాత మిగతా వాళ్ళకి అలా అలా ఇచ్చేవారు. కానీ టీటీడీ చైర్మన్ నిర్ణయాలు సరిగా తీసుకోకపోవడం వల్ల జరిగింది ఈ లోపం అంటున్నారు. టీటీడీ చైర్మన్ ఏమో నాకేం తెలియదు, మాకేం సంబంధం లేదు, ఆ తొక్కిసలాట్లో కానీ దానికి కానీ ఏం సంబంధం లేదు అంటున్నారు. చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి మండిపడ్డారు. నీకు దీని చర్యలు నేను త్వరలోనే తెలుస్తాయి మీకు, దీని ప్రభావం మీకు ఏంటనేది అని చెప్పి అన్ని వేల రోజుకి 70,000 మందికి దర్శనం ఏర్పాటు చేశారన్నారు. మరి ఇంతమందికి నువ్వు టికెట్లు ఇవ్వడానికి 90 కౌంటర్లు ఎందుకు పెట్టావు? 95 కౌంటర్లు పెట్టిన వారికి పెట్టినట్టుగా, వచ్చిన వారు వచ్చినట్టుగా ఇవ్వచ్చు కదా. తెల్లారుజాము 4 గంటల నుండే లైన్లో నుంచోడానికి కారణం ఏంటి? అది అని ఇది అని ఇన్ఫర్మేషన్లు అన్నింటిని తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారు మండిపడ్డారు. ఒక పక్కన ఎస్పీ రామకృష్ణపై, అలాగే టీటీడీ చైర్మన్పై, అక్కడ ఉన్న సిబ్బందిపై చంద్రబాబు నాయుడు సీఎం తనదైన శైలిలో వాళ్ళందరిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియో, శతగాత్రులకి ఖర్చు ఎక్స్గ్రేషియో ఇచ్చారు, అది కూడా అనౌన్స్ చేశారు. కానీ దీనికి ఒక స్పెషల్ కమిటీ, స్పెషల్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి, ఐపీఎస్ని పెట్టి దీనికి ఎంక్వైరీ చేయిస్తాను, దీనిపైన అంత తేలిగ్గా వదిలిపెట్టను దీన్ని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు వార్నింగ్ ఇచ్చారు అక్కడ సిబ్బందికి. ఇక మీదట ఒళ్ళు దగ్గరించుకొని ఈ వైకుంఠ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారని భావిద్దాం. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు comment. BC corporation, Kapu corporation, BC కార్పొరేషన్లకి లోన్లు ఇవ్వటానికి దరిదాపు 16,000 చిల్లర, 1,600 చిల్లర లోన్లు కేటాయిస్తున్నాం అని చెప్పి ఒక ప్రకటనలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వాళ్ళందరికీ కాపు కార్పొరేషను, బీసీ కార్పొరేషన్ ఇలాగా వెనకబడిన, సామాజికంగా వెనకబడిన, ఆర్థికంగా వెనకబడిన వారికి వాళ్ళందరికీ కూడా అన్ని కులాల వాళ్ళకు కూడా లోన్లు కేటాయిస్తాం. 50% లోను బ్యాంక్కి ఇస్తుంది, 50% బీసీ కార్పొరేషన్ ఇస్తుంది. లోన్లు మరి తీసుకునే వాళ్ళు ఆన్లైన్లో తమ దరఖాస్తులు చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న జిల్లా కేంద్రాల దగ్గర, జిల్లా కలెక్టర్ కేంద్రాల దగ్గరికి వెళ్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లేదంటే గూగుల్లో కొట్టుకున్నా మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆన్లైన్ 9వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు మీకు యాప్ అందుబాటులో ఉన్నాయి. మీరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీరు ఎటువంటి ఇది లేకుండా పెట్టుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారులకి అందరికీ ఆన్లైన్లోనే పెట్టారు కాబట్టి వెంటనే మీరు అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఆర్థికంగా వెనకబడతారని చెప్పి భావిద్దాం. Thank you for watching our channel, your channel. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే, Inter to degree any qualification 10th class నుండి కంప్యూటర్ ఆపరేటర్లే కానీ, లేక అసిస్టెంట్లు కానీ, లేక చాలా అంటే చాలా పోస్టులు ఆన్లైన్లో మీరు దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్న వారిని సంప్రదిస్తే మీకు ఎటువంటి రాత పరీక్షలు లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూలతోనే ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. దరిదాపుగా 400 పోస్టులు ఖాళీ ఉన్నాయి. కృష్ణా జిల్లా, గుంటూరు, నెల్లూరు, రాజమండ్రి, అదే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగా అన్ని జిల్లాల్లో కూడా మీకు అర్హులైన వారందరూ కూడా 10th నుండి డిగ్రీ వరకు ఏ డిగ్రీ అయినా సరే మీ అందరికీ ఉద్యోగాలు అవకాశం ఉంది. కాబట్టి మీరు తక్షణమే మీ అవకాశాన్ని, మీ అదృష్టాన్ని పరీక్ష చేసుకోండి. ఇవి మీ అదృష్టానికి ఒక పెట్టుబడి, మీ అదృష్టమే పెట్టుబడి, మీ తెలివితేటలే పెట్టుబడి ఉద్యోగాలకి. కాబట్టి మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ సమీపంలో ఉన్న ఉద్యోగాల అవకాశాలకి ఆ జిల్లా కార్యాలయంలో సంప్రదిస్తే మీ సమీపంలో ఉన్న ఇంటర్వ్యూలకి సంబంధించి, ఆ జాబ్ ప్లేస్మెంట్కి సంబంధించి అన్ని వివరాలు దొరుకుతాయి. మీ వార్డుల్లోనూ సచివాలయాల్లో కానీ, అక్కడ మీ ఏరియాలో వాలంటీర్లు కానీ కనుక్కునే యెడల మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూతోనే మీకు జాబ్ కొట్టే అవకాశం. దరిదాపుగా 12,000 నుండి 36,000 రూపాయల జీతం వరకు వస్తుంది. నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ లాగా వస్తుంది అసిస్టెంట్లు. కాబట్టి వెంటనే మీ సమీపంలో ఉన్న మీ స్నేహితులకు కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయమని చెప్పండి, షేర్ చేయండి, మీరు వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎవరికైనా తెలియని వారికి, ఉద్యోగస్తులు నిరుద్యోగులకి శుభవార్త అని చెప్పండి. చెప్పి వారిని ఎమ్మటే అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి తక్కువ సమస్య లేకుండా ఉద్యోగం లభిస్తుంది. మీ ఉద్యోగం వాళ్ళకి మీరు వాళ్ళకి షేర్ చేసినందుకు వారు మీకు ధన్యవాదాలు తెలియజేస్తారు. వాళ్ళకి ఉద్యోగం ఇప్పించినట్టుగా, మీరు సిఫార్సు చేసినట్టుగా అవుతుంది. Thank you for watching our channel, your channel. విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి.